సంక్రాంతి వచ్చిందంటే చాలు ఒకటే హడావుడి, చుట్టాల రాకపోకలతో సందడి సందడిగా ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన అతిథులతో రుచికరమైన పిండి వంటలను తినిపిస్తూ మురిసిపోతూ ఉంటారు. ఇక్కడి గోదావరిలో ఆంధ్ర పేరు చెప్పగానే నోరూరించే పిండి వంటలు గుర్తొస్తుంటాయి. అందులోనూ శుచికి శుచి, రుచికి రుచి ఉన్న ఆంధ్ర పిండి వంటలను ఆరగించాలంటే మనం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పోవాల్సిందే. నిడదవోలులోనే ఇంట్లోనే రకరకాల పిండి వంటలను చేసి ఆంధ్ర పిండి వంటల తడాకాను చూపిస్తున్నారు అన్నపూర్ణమ్మ. పాత పిండి వంటలను మర్చిపోతున్న నేటి తరానికి ఆ పిండి వంటల మజాను రుచి చూపిస్తూ అందరితో సుభాష్ అనిపించుకుంటున్నారు. అన్నపూర్ణమ్మ స్వీట్స్ పేరుతో విక్రయించే ఈ పిండి వంటలు రాష్ట్రాలు దాటి విదేశాలకు చేరుతుంటాయి. ఒక్కసారి రుచి చూసిన వారు తమ దూరపు బంధువులకు ఈ పిండి వంటలను పంపిస్తూ ఆనందిస్తుంటారు. మరింత సమాచారం మా ప్రతినిధి మమత అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Raj News. పిండి వంటలు ఆంధ్రాలో చాలా ఫేమస్. అందులోనూ నిడదవోలులో అన్నపూర్ణ స్వీట్స్ అంటే ఇంకా ఫేమస్. ఇక్కడ ఏ ఏ రకాల పిండి వంటలు చేస్తారు, ఎలా చేస్తారని తెలుసుకోవాలని నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంది. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ లోపలికి వెళ్ళిపోదాం పదండి. అన్నపూర్ణ స్వీట్స్ అంటే షాప్ అనుకున్నారా? కాదండి, హోమ్ మేడ్ స్వీట్స్ అండ్ పిండి వంటకాలు అన్నీ కూడా హోమ్లోనే తయారు చేస్తూ ఉంటారు అన్నపూర్ణ గారు. సో ఆవిడతో మాట్లాడి మనం ఎలా తయారు చేస్తారు, ఏంటి, ఏమేమి రకాలుగా పిండి వంటలు చేస్తారని తెలుసుకుందాం. నమస్తే అమ్మ అన్నపూర్ణ.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
ఓకే, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నానమ్మా.
సో మీ పిండి వంటలకి చాలా పెద్ద పేరు ఉందండి. అంటే మొత్తం ఆంధ్ర అంతా కూడా తెలిసిందే, అన్నపూర్ణ స్వీట్స్ అంటే చాలా పెద్ద పేరు. అండ్ హోమ్ మేడ్ స్వీట్స్ అనేవి చాలా అంటే చాలా నేచురల్ గా చాలా బాగా చేస్తారన్న పెద్ద పేరు అయితే ఉన్నది. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానమ్మా.
ఓకే, సో ఏమేం రకాల పిండి వంటకాలు అయితే మీరు చేస్తారండి అసలు?
ఆంధ్ర పిండి వంటకాలు అన్నీ చేస్తామండి. చెక్కలు, జంతికలు, కారపూస, కారబూంది, ఆకుపకోడి, కారం గులాబ్ పూలు, సిన్నుండలు, అరిసెలు, బూందీ ఉండలు, తొక్కుడు లడ్డమ్మ, స్వీట్ గులాబీ పూలు, పొంగడాలు అన్నీ చేస్తామండి. టేస్ట్గా ఉంటాయని ఎక్కడెక్కడో పిల్లలందరికీ ఇయర్స్ ఇతర దేశాలన్నింటికి పంపిస్తారమ్మా మా సరుకంతాను. తల్లిదండ్రులు వచ్చి మాది హోమ్ ఫుడ్ బాగుంటుంది, టేస్ట్గా క్వాలిటీగా ఉంటున్నాయి అని పట్టుకెళ్తున్నారు.
సో నెక్స్ట్ ఎన్ని ఇయర్స్ అయిందండి మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి?
15 ఇయర్స్ అండి. 15 ఇయర్స్ అండి.
15 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి.
అదే
సో స్టార్టింగ్ అనుకున్నారా ఇంత పెద్ద బిజినెస్ అవుతుందని? ఏమైనా
అనుకోలేదండి. ఉండి కొలిది అలా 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 పెరిగిందండి. ప్రజల చల్లదోల నా భవిష్యత్తు గురించి అలా పెరిగిందండి బాబా దయ వల్ల అండి.
మెయిన్ నాణ్యత, నమ్మకం మీ ఫుడ్స్ మీద ఉన్నదని అంటున్నారు. సో చాలా మంది కస్టమర్స్ కూడా చెప్తున్నారు చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్పి. సో ఇప్పుడు మనం నార్మల్గా అయితే మీ ఆంధ్రాలోని తెలంగాణలోనే కాకుండా, ఏపీ తెలంగాణ కాకుండా ఇంకా విదేశాలకు కూడా మీ ఫుడ్స్ అనేవి వెళ్తున్నాయని చెప్పారు.
వెళ్తున్నాయండి.
ఏ ఏ విదేశాలకు పంపించారండి?
అమెరికా వెళ్ళినాయండి, కెనడా వెళ్ళినాయండి, లండన్ వెళ్ళినాయండి, ఇరాక్ వెళ్ళినాయండి, దుబాయ్ వెళ్ళినాయండి, బెంగళూరు వెళ్ళినాయండి, ప్రతి రాష్ట్రం ప్రతి దేశం వెళ్ళినాయండి మా క్వాలిటీని. వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారోనండి, వాళ్ళ తల్లిదండ్రులు పేరెంట్స్ వచ్చి నా దగ్గర ప్రతి వాళ్ళు తీసుకుని పట్టుకెళ్ళారండి.
ఓకే.
వాళ్ళు పంపిస్తారనమాట అండి, నీట్గా శుభ్రంగా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయి, పేరు ఉందనండి, వాళ్ళు వచ్చి పట్టుకెళ్తూ ఉంటారండి.
సుమారుగా ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తూ ఉంటారు?
ఎనమండుగురు వర్క్ చేస్తారండి.
ఓకే.
ఇద్దరు లేడీస్ ఆరుగురండి, జెంట్స్ ఒక ఇద్దరు చేస్తారండి.
ఇద్దరు చేస్తారు. మెయిన్ అయితే మీరు అన్నీ కూడా వాళ్ళకి చెప్తారు ఎలాంటి ఏంటి అనేది. మెయిన్ మీరే ఇక్కడ.
అవునండి అమ్మా,
తర్వాత మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఒక 8 మెంబర్స్ ఉంటారు ఇంకా.
అవునమ్మా.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి వర్క్ చేస్తే ఫస్ట్ మీరే స్టార్ట్ చేస్తారా లేదంటే?
ఫస్ట్ నేనే స్టార్ట్ చేశానండి. నేను మా వారు మా పిల్లలే చేసుకునేవాళ్ళం అండి.
ఓకే.
పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయాక ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళాక నేను వర్కర్స్ని పెట్టి, మా వారు కూడా ఈ మధ్యన రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు. అయినా నేను అలా రన్ చేస్తున్నానండి.
ఇప్పుడు సంక్రాంతి సీజన్ కాబట్టి ఇప్పుడు పిండి వంటకాలు అనేవి చాలా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి. సో సుమారుగా ఎంతవరకు మీరు సేల్ చేస్తారు ఈ ఒక్క 1 మంత్లోనే?
ఈ 1 మంత్లోనే ఏమన్నా 2-3 వేల కేజీలు చేస్తానండి.
ఓ, 2-3 కేజీలు అంటే చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ చేస్తామండి.
ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు, అసలు మీ వంటల్లో సీక్రెట్ ఏంటి అని తెలుసుకో.
సీక్రెట్ ఏముండదమ్మా అసలు వంటలు
మీ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు వేస్తూ ఉంటారు.
నా మీద నమ్మకం ఉండి కస్టమర్లు వస్తున్నారు, నేను వాళ్ళకి పేరెంట్స్కి ఇస్తున్నానమ్మా.
హలో అండి, నమస్తే.
నమస్తే అమ్మా.
మీ పేరు?
మూర్తి,
మూర్తి గారు ఏం చేస్తూ ఉంటారు?
retired teacher,
Okay, retired teacher. మీరు ఎన్నాళ్ళ నుంచి మీరు ఇక్కడ కస్టమర్ అండి?
6 years last.
6 years నుంచి. ఎలా ఉంటాయి ఇక్కడ టేస్ట్ అది?
అన్నీ బాగుంటాయి.
ఓకే, చెప్పండి మీరు.
ఓకే అమ్మా, అంత బాగుంటుందమ్మా. స్వీట్ హాట్ కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది.
ఓకే, మీకు బాగా ఇష్టమైన ఐటమ్ ఏంటండి?
నాకు అన్నీ పట్టుకెళ్తూ ఉంటాను.
హలో అండి, నమస్తే. మీ పేరు?
నమస్తే అమ్మా, అజయ్ కుమార్ ఘోష్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను పందలపల్లి నుంచి వచ్చాను, కానీ ప్రస్తుతం నిడదవోలులోనే ఉంటున్నానండి.
ఓకే ఓకే. ఎన్నాళ్ళ నుంచి మీరు
10 సంవత్సరాలు.
ఇక్కడ కొంటున్నారండి పిండి వంట?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి. టేస్ట్ అది ఎలా ఉంటుంది? ఏవే ఐటమ్స్ టేస్ట్ బాగుంటుంది?
టేస్ట్ అన్ని ఐటమ్స్ బాగుంటాయమ్మా.
ఓకే.
కాకపోతే మంచి క్వాలిటీ నూనె వాడతారు, మంచి బెల్లం వాడతారు, రేటు రీజనబుల్. ఈ విశాఖపట్నం వెళ్తున్నాయమ్మా. ఇప్పుడు ఆర్డర్ వచ్చినా ఇదే పంపిస్తూ ఉంటాం.
సో ఇక్కడ టేస్ట్ అయితే బాగుంది అంటున్నారు. ఇంకా ఏ ఊర్లకి మీరు పంపిస్తుంటారు?
నేను ఎక్కువ మా అబ్బాయి, ఒక అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఆడికి అప్పుడప్పుడు పంపిస్తాను.
ఓకే.
ఒక పండగనే కాదు, ఉట్టప్పుడు కూడా రెగ్యులర్ ఆర్డర్స్ ఇస్తూ ఉంటాను పూర్ణ గారికి. క్వాలిటీ నచ్చుద్ది, రుచిగా ఉంటాయి.
సో అలాగే మనతో పాటుగా ఇంకా చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళని కూడా అడిగి ఇక్కడ అన్నపూర్ణ స్వీట్స్ ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
హలో అండి, గురునాథ్ రెడ్డి అండి.
గురునాథ్ రెడ్డి గారు. ఎప్పటి నుంచి మీరు ఇక్కడ కస్టమర్ అండి?
నేను ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ హోమ్లీ ఫుడ్ అండి. ఇక్కడ వీడి చేస్తూ ఉంటారు మనకి.
ఓకే.
ఇక్కడ పిల్లలకి వాళ్ళకి ఇష్టపడతారు బాగానే. మా పాప హాస్టల్లో చదువుతుంది, రెగ్యులర్గా పంపిస్తాం. ఇప్పుడు మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతుంది పండగ అయిన తర్వాత. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా టేస్ట్ బాగుందని చెప్పేసి తిరుపతిలో చదువుతుంది నేను వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్ళడానికి మేము మళ్ళీ వచ్చాను అన్నమాట అండి.
ఓకే. ఓకే, సో టేస్ట్ అది ఎలా ఉంటుంది? ఏ ఐటమ్స్ బాగుంటాయండి ఇక్కడ?
టేస్ట్ అది చాలా సూపర్గా ఉంటుందండి. వీళ్ళు ఏంటంటే నూనె అది కూడా స్వచ్ఛమైనది వాడతారు. పాత నూనె వేయడం అలాంటిది ఏమి ఉండదు. కొత్త నూనె రెగ్యులర్గా మారుస్తూ ఉంటారు. అందుకని మాకు నచ్చి హోమ్లీ ఫుడ్ అనమాట, ఇంకా ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయి.
సో నీ పేరేంటి?
వీక్షితారెడ్డి.
వీక్షిత. సో నీకు ఇక్కడ బాగా నచ్చే ఐటమ్ ఏంటి?
అరిసెలు.
అరిసెలు. సో ఫస్ట్ నుంచి నీకు ఇక్కడ ఐటమ్స్ అంటే బాగా ఇష్టం అంటావు కదా, నువ్వే నీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఇక్కడ పిండి వంటలతో?
చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను హాస్టల్లో మా ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్తూ ఉంటాను. వాళ్ళు కూడా బాగున్నాయి తీసుకురా అని చెప్తున్నారు. అందుకని చెప్పి ఈసారి డాడీతో వచ్చాను తీసుకెళ్దామని.
సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా ఈ టేస్ట్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే హోమ్లీ ఫుడ్ కాదనే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అలాంటిది ఇక్కడ అన్నపూర్ణ మెస్లో అన్నీ కూడా చాలా స్వచ్ఛంగా, ఆయిల్స్ కూడా చాలా మంచి నూనెతో వాడుతూ హోమ్లీ ఫుడ్ అండ్ చాలా అంటే చాలా హోమ్ మేడ్ అనేటప్పటికీ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న కస్టమర్స్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది ఈ టేస్ట్ ఎలా ఉంటుందో అనేది. సో ఇక్కడ పనిచేస్తున్న వర్కర్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి సంబంధించిన విషయాలు కూడా తెలుసుకుందాం పదండి. హలో అండి, మీ పేరు?
బండి ముత్యాలండి.
ఓకే, మీరు ఇప్పుడు ఏం తయారు చేస్తున్నారండి ఇక్కడ?
కారపూస అండి.
కారపూస తయారు చేస్తున్నారా? సో ఎన్నాళ్ళ నుంచి వర్క్ చేస్తున్నారు మీరు?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి. సో మీ టైమింగ్స్ అవి ఎలా ఉంటాయండి ఇక్కడ వర్క్?
ట్రైనింగ్ బాగానే ఉంటుందండి, అన్నీ బాగానే ఉంటాయి. మేము పని ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అదండి.
ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ టైం ఉంటుంది,
ఎక్కువ టైం తీసుకుంటారు. ఆర్డర్ తక్కువగా ఉన్నప్పుడు బేగా చేసేసి వెళ్ళిపోతామండి. అదే
ఇప్పుడు పండగ కదండి, సీజన్ కదా మనకి సంక్రాంతి సందర్భంగా చాలా పిండి వంటలు అనేటప్పటికి చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఇంకా నైట్ టైం వరకు కూడా మీరు ఉంటారా?
ఉంటామండి, ఉంటాం.
ఓకే.
మొత్తం అన్నీ చేస్తామండి, అన్ని రకాలు చేస్తామండి. ఇది అయిపోయింది అనుకోండి ఇంకోటి మొదలెడతాం, ఇంకోటి అయిపోయింది అనుకోండి ఇంకోటి మొదలెడతాం. అది అలాగండి.
సో ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ ఐటమ్ చేస్తారు ఇప్పుడు?
మళ్ళీ మరి ఏం చేయమంటే ఓనర్ గారు అది చెయ్యాలండి.
ఆర్డర్ని బట్టి మీరు మారుతూ ఉంటారు, కానీ అన్ని ఐటమ్స్ కూడా మీరు చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటాం.
Okay, thank you so much అండి. సో చూసారు కదా గుమగుమలాడే పిండి వంటలు, రుచికరమైన స్వీట్స్, అన్నపూర్ణ స్వీట్స్. మీకు కూడా ఇక్కడ టేస్ట్ చేయాలనుకుంటే కనుక మీ తెలిసిన వాళ్ళలో నిడదవోలు ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా లేదా మీరు నిడదవోలు వచ్చినా ఇక్కడ ఆర్డర్ చేసుకుని తినేసి టేస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Raj News digital. This is Mamata signing off.